Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు త్వరలోనే ఈ యొక్క ఆసరా పెన్షన్ అంటే త్వరలోనే అంటే మరి చాలా రోజులేం కాదు, మరి ఈ నెలలోనే ఆసరా పెన్షన్ల పైన ప్రకటన చేసే అవకాశం ఉందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి మంత్రి సీతక్క గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆసరా పింఛన్ల కింద వృద్ధాప్య పింఛన్కి కానీ, వితంతు పింఛన్కి కానీ, ఒంటరి మహిళా పింఛన్కి కానీ ఈ పింఛన్లన్నిటికీ కూడా ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఎలా అప్లై చేసుకుంటే మనకు ఈ పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది, మరి ఇప్పుడు ఇస్తున్నటువంటి పాత పింఛన్నే ఇస్తారా లేకపోతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్ను పెంచి మనకి ఇక్కడ పంపిణీ చేస్తారనే విషయాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. అలాగే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా అప్లై చేసుకుని పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇక్కడ అందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి త్వరలోనే కొత్త పింఛన్ల పెంపు ఉంటుందని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మంత్రి సీతక్క గారు కూడా ముఖ్యంగా ముందుగా రెండు కేటగిరీల వారికి ఈ పింఛన్లు పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి పింఛన్ల మంజూరు కూడా ఈ రెండు కేటగిరీల వారికే ఉంటుందని చెప్పారు. మరి ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఎలా అప్లై చేసుకోవాలి పింఛన్లకు, ఏ విధంగా మనం లబ్ధి పొందాలి, మరి ఏ కేటగిరీల వారికి పింఛన్లు ఇస్తున్నారు, మరి పింఛన్లు పెంచితే ఎన్ని రూపాయలు అంటే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్ల రూపాయలను ఈ పింఛన్ల కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది. మరి పింఛన్ విషయంలో ఎదురయ్యేటువంటి ఇబ్బందులకు కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. మరి పింఛన్ల అంటే పింఛన్లు అంటే మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి నెల కూడా వచ్చే ఈ పింఛన్తో వృద్ధులకు కానీ నాలాంటి వికలాంగులకు కానీ ఎంతగానో ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. మరి పింఛన్ల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాలా, గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్గా అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది మనకు సగం సగం చూస్తారు, వీడియో అనేది అర్థం కాదు వాళ్ళకి. అప్పుడు మరి పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది తెలుసుకోవాలి. అలాగే ఎప్పుడు ఈ కొత్త పింఛన్లు మంజూరు చేస్తారు, అలాగే ఎప్పుడు ఈ పాత పింఛన్లు మనకు విడుదలవుతాయనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఇక మార్చి నెల వరకు కూడా ఇప్పుడు పింఛన్లు జమ చేశారు. మరి ఏప్రిల్ నెల పింఛన్లు ఈ నెల ఏ తారీఖు నుంచి విడుదలవుతాయనే విషయాలను కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియో అనేది అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు సబ్స్క్రైబ్ అయిపోతారు. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రెండు కేటగిరీల పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి మంత్రి సీతక్క గారు ప్రకటించారు. ఇక గతంలో కూడా మనకు ఈ పింఛన్ల పెంపు చేయాలని చెప్పి అనేక విధాలుగా కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చారు. మాలాంటి అంటే విహెచ్ఎస్ఆర్ వాళ్ళు కానీ, విహెచ్ అంటే వికలాంగుల విహెచ్పిఎస్ వాళ్ళు, వికలాంగుల పోరాట సమితి వాళ్ళు కానీ, మరి ప్రతిపక్షాలు కానీ, ఇలా అందరూ కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చినా కూడా ప్రభుత్వం గతంలో ఎక్కడా కూడా స్పందించలేదు. మరి ధర్నాలు ఇవి చేద్దామని చెప్పి కూడా నిర్ణయించినా కూడా ఏంటంటే మనకు ఇక్కడ ప్రభుత్వం ఏమైందంటే స్పందించలేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర అప్పట్లో నిధులు లేవు. మరి నిధుల కొరత వల్ల ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్ల పెంపు అనేది చేయలేకపోయింది. ఇప్పుడు మనకు తాజాగా మనకు ఈ పింఛన్ల పెంపుకు అంగీకారం అయితే తెలిపింది. మరి ఈ పింఛన్ల పెంపుకు అంగీకారంలో భాగంగా రెండు కేటగిరీల వారికి మాత్రమే అవకాశం ఇస్తాం. అది కూడా ఇంకా మనకి ఇక్కడ అధికారికంగా డేట్ అనేది విడుదల కాలేదు. అంటే ఈ రెండు కేటగిరీల వారికి కూడా మనకు ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారనేది ఇక్కడ ఇంకా వెల్లడించలేదన్నమాట. ఇక మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో, వితంతు మహిళలు వారికి, అలాగే నాలాంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి, అంటే వితంతువులు మరియు వికలాంగులకు మాత్రమే ఈ కేటగిరీ అంటే ఈ యొక్క రెండు కేటగిరీలకు మాత్రమే పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామన్నారు. మరి వీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే వితంతు పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. తర్వాత వికలాంగుల పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు కరెంటు బిల్ అనేది ఉండాలి. అంటే మీరు ఉంటున్నటువంటి ఇంటి కరెంటు బిల్ కరెంటు బిల్ ఉండాలి. మరి ఇవన్నీతో పాటుగా ముఖ్యమైనది మీ భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికెట్. అంటే మీ భర్త చనిపోయినట్లు ఒక సర్టిఫికెట్ ఇస్తారు, డెత్ సర్టిఫికెట్. మరి ఆ డెత్ సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీరు ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అర్హులు అన్నమాట, వితంతు మహిళలంతా కూడా. లేకపోతే మీకు ఈ యొక్క పింఛన్కు మీరు అప్లై చేసుకోలేరు, మీకు ఈ పింఛన్ అనేది రాదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి. మీ భర్త డెత్ సర్టిఫికేట్తో పాటు భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి, అలాగే ఖచ్చితంగా కరెంటు బిల్లు కూడా కలిగి ఉండాలి. ఈ ఈ ప్రూఫ్స్ ఉంటే కనుక మీరు ఈ వితంతు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ప్రజాపాలన కౌంటర్ల ద్వారా, అలాగే మనకు మే ఎంటీ ఎంపీడీఓ ఆఫీసుల ద్వారా కూడా మీరు ఈ యొక్క పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. మరి ప్రభుత్వం అవకాశం ఇస్తే, ఇంకా మనకు అవకాశం ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తామనే విషయాన్ని వెల్లడిస్తామని చెప్పారు. మరి ఈ నెలలోనే ఉంటుందని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి. మరి ఇప్పుడు సదరం సర్టిఫికెట్ అంటే వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకోవాలంటే సదరం సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి అలాంటి వికలాంగులందరూ కూడా గతంలో మనకు సదరం సర్టిఫికెట్ పొందేవారు. కానీ ఇప్పుడు ఏం చెప్తుందంటే ప్రభుత్వం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక కార్డు అయితే ఇస్తుంది వికలాంగులందరికీ కూడా, యూడిఐడి కార్డు అని చెప్పేసి ఇస్తుంది అనమాట. మరి ఈ సదరంతో పని లేదు, ఇప్పుడు ఈ యూడిఐడి కార్డుకు మీరు అప్లై చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ యూనిక్ డిసాబిలిటీ ఐడి కార్డుకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు పింఛన్ వచ్చినట్లే. ఇక గతంలో మనకు ఈ యొక్క పింఛన్కు సంబంధించి ఇక గతంలో మనకు ఈ యొక్క పింఛన్కు సదరం సర్టిఫికెట్ ఉంటేనే ఖచ్చితంగా పింఛన్ ఇచ్చేవారు. ఇక ఆల్రెడీ సదరం సర్టిఫికెట్ కలిగి ఉన్నవారు సదరం సర్టిఫికెట్తో కూడా ఈ వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. లేదు సదరం సర్టిఫికెట్ లేకుండా ఈ మధ్యకాలంలో మీరు యూడిఐడి కార్డు అంటే కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి వికలాంగుల గుర్తింపు కార్డు తీసుకుని ఉంటే కూడా ఆ కార్డు కూడా మీరు పింఛన్కి అప్లై చేసుకోవడానికి ఇప్పుడు పనికొస్తుందని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఉండాలి, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గుర్తింపు కార్డు ఉండాలి, అలాగే మనకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి, కరెంటు బిల్లు ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉండి మీరు కనుక ఈ వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకుంటే మీకు వికలాంగుల పింఛన్ను మంజూరు చేయడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఇవన్నీ కూడా ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా వితంతు మహిళలు అంటే వికలాంగులు, నాలాంటి వారు దివ్యాంగులు, మీరు ఇవి రెడీ చేసి పెట్టుకోండి. ఇక మంత్రి సీతక్క గారు చెప్పారంటే ఖచ్చితంగా జరుగుతుంది. మరి పింఛన్ల పెంపుతో పాటు పింఛన్ల మంజూరుకు కూడా ఈ రెండు కేటగిరీల వారికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి మీరు రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పాత పింఛన్లనే మంజూరు చేస్తూ ఉంది. ఇక మార్చి నెల వరకు కూడా పింఛన్లను మంజూరు చేయడం జరిగింది. ఇందులో రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్నే మంజూరు చేసింది మార్చి నెలకు సంబంధించి. మరి ఇక ఏప్రిల్ నెలకు సంబంధించి ప్రభుత్వం పింఛన్లను అయితే మంజూరు చేయబోతుంది. మరి ఈ నెల ఇరవై లేదా ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను మంజూరు చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ ఏప్రిల్ నెలలో కూడా పాత పింఛన్లే మంజూరు అవుతాయి. మరి ఈ నెలలో కనుక ఈ రెండు కేటగిరీల వారికి, వితంతు మరియు వికలాంగుల కేటగిరీ వారికి ప్రభుత్వం కనుక అవకాశం కల్పిస్తే వారు కనుక అప్లై చేసుకుంటే తర్వాత మనకు జూన్ నెల నుంచి కూడా ఈ పింఛన్ల పెంపుతో పాటు మనకు ఈ యొక్క కొత్త పింఛన్ల మంజూరు కూడా ఉంటుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే ఇచ్చింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో అందరికీ అవకాశం అయితే ఇవ్వట్లేదు, కానీ కేవలం మనకు రెండు కేటగిరీల వారికి అవకాశం ఇస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీరు మనకు ఖచ్చితమైనటువంటి అర్హతలు ఉంటేనేనండి, అంటే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా ఇలాంటి వారు ఎవరైనా ఉంటే కూడా మీకు యొక్క పెన్షన్ అనేది అందదు. మరి ఇవి కూడా మీరు చూసుకుని జాగ్రత్తగా ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెలలోనే మనకు అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్తూ ఉంది. మరి దీనిపైన క్లారిటీ అయితే రాబోతుంది. వచ్చిన వెంటనే కూడా మరొక అప్డేట్తో మీకోసం నేను అప్డేట్ అయితే వీడియో అయితే తీసుకొస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లను అయితే మీరు తీసుకోవాలి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోండి.